Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం అలోపేసియా ఏరియేటా ప్రికాషనరీ పార్ట్. ఎవరైనా సరే ఇప్పుడు హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నా, లేదంటే మేము హెయిర్ ఫాల్ బారిన పడకూడదు అనుకున్నా కూడా పాటించాల్సినవి కొన్ని ఉన్నాయండి. ఒకటి ప్రాపర్ న్యూట్రిషన్. మీరు కనుక ఈ పిక్చర్ చూస్తున్నారు కదండి, ఈ పిక్చర్ని నాలుగు భాగాల కింద ఎలాగైతే డివైడ్ చేశారో అలాగే మీ ప్లేట్ని నాలుగు భాగాల కింద డివైడ్ చేసుకోండి. ఒక భాగంలో ఖచ్చితంగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ పెట్టుకోండి. మిగతా రెండు భాగాల్లో చికెన్ కానీ లేదంటే ఫిష్ కానీ, ప్రోటీన్ సోర్స్ ఏదైనా సరే, సోయా కానీ టోఫు కానీ లేదు అని అంటే దాల్ కానీ ఏదైనా సరే ఒక ప్రోటీన్ సోర్స్ పెట్టుకోండి. ఆ ప్రోటీన్ సోర్స్ 2 పార్ట్స్ అయిపోయిన తర్వాత ఇంకొక పార్ట్ మిగులుతుంది కదండి, అది అన్నం కానీ చపాతీలు కానీ అంటే కార్బోహైడ్రేట్స్తో ఫిల్అప్ చేయండి. ఈ ప్రోటీన్ పార్ట్లో ఫిష్ ఇట్లాంటి వాటివే కాకుండా నట్స్ అండ్ సీడ్స్ కూడా ఇంక్లూడ్ చేయాలి. అంటే అది బ్రేక్ఫాస్ట్లో అవ్వచ్చు, లేదంటే స్నాక్ కిందన్నా అవ్వచ్చు. ఇలా మీరు ప్లేట్ని నాలుగు భాగాల కింద డివైడ్ చేసుకుని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేస్తే చాలా మటుకి హెయిర్ ఫాల్తో సహా ఇంకా లోపలికి ఇన్నర్ట్గా న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ ఉన్నా కూడా తగ్గిపోతాయండి. దీంతో పాటు స్ట్రెస్ మేనేజ్మెంట్. మీరు ఒకవేళ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయలేకుండా పానిక్ అటాక్ వచ్చేసి ఒళ్ళంతా వణికిపోతూ చెమటలు పోసేస్తూ ఊరికే మూడ్ స్వింగ్స్ ఉన్న వాళ్ళు, మెయింటైన్ చేయలేను సూసైడల్ థాట్స్ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ దగ్గర కానీ సైకియాట్రిస్ట్ దగ్గర కానీ కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకోండి. ప్రాబ్లమ్ పర్స్పెక్టివ్ని అర్థం చేసుకొని మంచి దారిలో వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది కౌన్సిలింగ్ సెషన్ అనేది. అదే కాకుండా యోగా చేయడం, స్ట్రెచ్చింగ్ చేయడం. చాలా మంది వర్కౌట్ అంటే ఉత్తి జిమ్కి వెళ్తూ ఉంటారు, బట్ దానికన్నా ఎస్పెషల్లీ స్ట్రెస్లో ఉన్నవారు స్ట్రెచ్చింగ్ చేయడం వల్ల చాలా మటుకు రిలీఫ్ ఉంటుందండి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ప్రాణాయామం కానీ ఇలాంటివి చేయడం వల్ల స్ట్రెస్ని మెయింటైన్ చేసుకోవచ్చు, అంటే తగ్గించుకోవచ్చు. Next sleep cycle. Sleep బాగుంటే ఎలాంటి స్ట్రెస్ అయినా, అది బాడీకి వచ్చిన ఇన్ఫెక్షన్ అయినా, మెంటలీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అయినా కూడా మెయింటైన్ చేసుకోవడానికి అవుతుంది. అమ్మాయిలు ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్లో ఉంటే కనుక 8 నుంచి 10 గంటల వరకు మనకి రెస్ట్ అనేది అవసరం. ఎస్పెషల్లీ పీరియడ్ ఎక్కువ కాలం అవుతున్న వాళ్ళైతే అట్లీస్ట్ 9+ అవర్స్ నిద్రపోవాలి. అంటే అలా అని రోజంతా నిద్రపోమనట్లేదు, minimum of 10 hours good quality sleep అనేది ఉండాలి. అబ్బాయిలు అయితే మినిమం ఆఫ్ 8 అవర్స్ స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. 2 గంటల్లో నిద్రపోయి కాఫీ తాగేసి పని చేయడం వల్ల వచ్చిన లాభాలు ఏవి ఉండవు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి హెయిర్ కేర్. రకరకాల షాంపూలు, రకరకాల టెక్నిక్స్ వాడేసి హెయిర్ పోగొట్టుకోవడం కన్నా మీ హెయిర్ టైప్ ఏంటి, మీ హెయిర్కి ఎలాంటి షాంపూ సూట్ అవుతాయి అనేది డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని దాని ద్వారా మీరు ఫాలో అవడం అనేది it is much more better. Next unnecessary styling. ఊరికనే రకరకాల బ్లో డ్రైలు కానీ లేదు అని అంటే కర్లింగ్ చేసుకోవడం, స్ట్రైట్నింగ్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ తగ్గిస్తే కూడా హెయిర్ థిన్నింగ్ తగ్గుతుందండి. థిన్నింగ్ తగ్గడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది, థిక్ అవుతుంది, వాల్యూమ్ కూడా ఎక్కువగా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. అండర్లయింగ్ కండిషన్ అంటే ప్రాబ్లం ఎక్కడ ఉందని దాన్ని ట్రీట్ చేయడం ద్వారా ఈ ప్రాబ్లం తగ్గిపోతే హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. సన్ ప్రొటెక్షన్ ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ఇది చాలా సిల్లీగా అనిపించవచ్చు కానీ సోరియాసిస్ కానీ Alopecia Areata ఉన్న వాళ్ళు కానీ డైరెక్ట్గా సన్లోకి వెళ్తే వాళ్ళకి ఎర్రగా కందిపోయి దురద, మంట, నొప్పి చాలా ఎక్కువ అవుతుందండి. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లంతో కనుక సఫర్ అవుతుంటే ప్రొటెక్షన్, ఫిజికల్ బ్యారియర్ ఎలా అయితే మనం క్యాప్ పెట్టుకుంటామో, అంబ్రెల్లా పెట్టుకుంటామో, స్కార్ఫ్ కట్టుకుంటామో, అట్లాంటివన్నీ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కనుక Alopecia Areata లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికే హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలున్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.